టీమిండియా మాజీ ఆల్రౌండర్ యువరాజ్ సింగ్ తండ్రి యోగరాజ్ సింగ్ భారత క్రికెట్ టీంలో కొందరిపై చాలా కాలంగా సంచలన వ్యాఖ్యలు చేస్తున్నాడు. ముఖ్యంగా మాజీ కెప్టెన్ ధోని యువీని తొక్కేశాడంటూ చాలాసార్లు బహిరంగంగానే ఆరోపించాడు. తాజాగా యోగరాజ్ చేసిన అలాంటి తరహా వ్యాఖ్యలు ఇప్పుడు భారత క్రికెట్లో ప్రకంపనలు రేపుతున్నాయి. యువరాజ్ సింగ్ కు టీమిండియాలో నిజమైన స్నేహితులు లేరని, సచిన్ టెండూల్కర్ మాత్రమే అతనికి అండగా నిలిచారని యోగరాజ్ సింగ్ చెప్పుకొచ్చాడు. యోగరాజ్ చేసిన వ్యాఖ్యలు విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోనితో పాటు జట్టులోని ఇతర ఆటగాళ్లపైన ఉన్నాయి. ఓ మీడియా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో యోగరాజ్ ఈ కామెంట్స్ చేశారు. విరాట్ కోహ్లీ, యువరాజ్ సింగ్ కేవలం సహచరులు మాత్రమేనని, స్నేహితులు కాదని చెప్పారు. యువీ వెన్నంటి నిలిచిన సచిన్ టెండూల్కర్ మాత్రమే అతనికి నిజమైన స్నేహితుడని చెప్పుకొచ్చారు. మిగతా వారందరూ యువరాజ్ సింగ్ కు వెన్నుపోటు పొడిచిన వారేనని ఆరోపించాడు. అంతేకాకుండా అప్పటి కెప్టెన్ ఎంఎస్ ధోనితో సహా జట్టులో అందరూ యువరాజ్ సింగ్ కు భయపడేవారని ఆయన వ్యాఖ్యానించాడు. తన కుమారుడి ఎదుగుదల చూసి భయపడడం వల్లే అతని కెరియర్ ను అడ్డుకున్నారని, సరైన అవకాశాలు ఇవ్వలేదని అన్నారు. గతంలో కూడా యోగరాజ్ సింగ్ పలు సందర్భాల్లో ధోనిపై తీవ్ర విమర్శలు చేశారు. యువరాజ్ సింగ్ ను జట్టు నుంచి తప్పించడానికి ధోనినే కారణమని గతంలో చాలాసార్లు ఆరోపించారు. అయితే ఈసారి యోగరాజ్ సింగ్ వ్యాఖ్యలు కేవలం ధోనికే పరిమితం కాకుండా ప్రస్తుత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీపై కూడా ఉన్నాయి. క్యాన్సర్ మహమ్మారిని జయించి తిరిగి వచ్చిన తర్వాత కూడా యువరాజ్ కు కోహ్లీ కెప్టెన్సీ పరిమిత సంఖ్యలోనే అవకాశాలు దక్కాయని, 2017లో కేవలం 11 వన్డేలు, 3 టీ20 మ్యాచ్లు మాత్రమే ఆడాడని గుర్తు చేశాడు. ఈ వ్యాఖ్యలు అభిమానుల మధ్య పెద్ద చర్చకు దారితీశాయి. యోగరాజ్ సింగ్ చేసిన కామెంట్స్ బీసీసీఐ వర్గాలు స్పందించలేదు. అయితే నెట్టింట యువరాజ్, కోహ్లీ, ధోని అభిమానుల మధ్య ఈ విషయంపై పెద్ద ఎత్తున వాగ్వాదాలు జరుగుతున్నాయి.